యేసుప్రభు దగ్గరికి వెళ్ళి, నువ్వెందుకు ఇన్ని భయంకరమైన కొరడా దెబ్బలు తింటున్నావు, ఎందుకు ఇంత బాధ ఏంటి నీకు? ఒక చిన్న చిన్న ముళ్ళు గుచ్చుకుంటే తట్టుకోలేము మేము, అలాంటిది నీ శిరస్సున ముళ్ళ కిరీటం పెట్టి గట్టి గుచ్చేశారట. ఆ ముళ్ళు కణతల్లో, చెవులు వెనకాల, మెడభాగంలో దిగిపోతుంటే ఎంత విలవిల్లాడుంటాడు ఆలోచన చేయండి. తర్వాత కొరడాలు ఇచ్చి కొడుతుంటే శరీరం అంతా ముక్కలు ముక్కల కింద. మరి దేవుడు ఎన్ని దెబ్బలు తిన్నాడు మన గురించి, ఎంత ఇనప ముక్కలతో కూడిన కుచ్చిలాంటిది కొడుతుంటే మామూలు కొరడా దెబ్బే గట్టిది, దానికి చివరిన ఎముకలు, సారీ, ఆ చిన్న చిన్న ఇనప ముక్కలు గుచ్చి ఉంటాయట. ఒక్కొక్క దెబ్బకే తూట్లు తూట్ల కింద కండ లేసిపోయి వచ్చింది ఏసైకి. ఎందుకు ప్రభువా ఇన్ని దెబ్బలు తింటున్నావు, నువ్వేం పాపం చేయలేదు, ఏం తప్పు చేయలేదు. అవును, మీ గురించే, మీ స్వస్థత కొరకు. ఆయన పొందిన దెబ్బల చేత మనకు ఆఖరికి కాళ్ళు చేతుల్లో మేకులు కొట్టి రక్తమంతా కార్చి ప్రాణం పెట్టాడు. ఎందుకు ఏసయ్య ఒకవేళ సిలువ మీద వేలాడుతున్న ఏసయ్య దగ్గరికి వెళ్ళి ఇన్ని బాధలు, ఇన్ని కష్టాలు ఇంతగా ఎందుకయ్యా అంటే, ఒక ప్రతిఫలం ఉందయ్యా, ఒక ప్రతిఫలం ఉంది, ఒక గొప్ప ఆనందం ఉంది నాకు. ఈ శ్రమలో కూడా నాకు ఒక గొప్ప ఆనందం ఉంది. ఏంటో తెలుసా? నేను ఒక్కడినే ఇలాగా సిలువ మీద ప్రాణం పెట్టడం వలన కోటాను కోట్ల మంది మానవాళి నా ప్రజలు నరకంలోకి వెళ్ళకుండా పరలోకం వచ్చేస్తారయ్యా. అది ఆయన ఆనందం. ఒక తండ్రి రాత్రి పగల కష్టపడతాడు మీ ఫీజుల కొరకు, మీ బట్టల కొరకు. కానీ అలాంటి తండ్రిని బాధ పెట్టకండి. ఏం నాన్న ఏంటి, కొంచెం గౌరవంగా మాట్లాడండి. కొంతమంది కుర్రోళ్ళు చాలా సీరియస్గా మాట్లాడతారు, తండ్రిని లెక్క చేయకండి, తల్లిని లెక్క చేయకండి. కానీ ఆ తండ్రి ఎందుకంత ప్రయాసపడుతున్నాడు? ఓవర్ టైములు చేసి, నార్మల్ బట్టలు వేసుకుని, తిని తినక, కాస్ట్లీ హోటల్కి వెళ్ళి టిఫిన్ చేస్తే డబ్బులు అవుతాయని రోడ్డు పక్కన అమ్మే 2 ఇడ్లీ తినేసి పైసా పైసా కూడా పెడుతూ, ఎందుకంటే నా బిడ్డ నా కుమారుడు ఉన్నత స్థితిలో ఉంటారని. అలాగే యేసయ్య నేను ఒక్కడిని రక్తమంతా కార్చి ప్రాణం పెట్టిన కోట్ల మంది శిక్ష నుండి తప్పించబడి పరలోకం వస్తారు. అది ఆయన ఎదుట ఉంచిన ఆనందం. ఆ ఆనందం కొరకు ఆయన మనందరి కొరకు బలిపశువుగా, రక్తబలిగా అయిపోయాడు.
మనం కూడా ఇతరుల ఆనందం కొరకు, ఇతరుల క్షేమం కొరకు, ప్రభు మనందరి కొరకు ప్రాణం పెట్టాడు. ఆయన గోల్ అదే. ఇప్పుడు అసలైన పాయింట్లాగా వస్తున్నాను. నువ్వు కూడా ఎందుకు పాపం మానేయాలి, ఎందుకు సినిమాలు మానేయాలి, ఎందుకు త్రాగుడు మానేయాలి, ఎందుకు కైనీలు మానేయాలి, ఎందుకు బూతు మాటలు మానేయాలి, ఎందుకు అసూయ, ద్వేషం, కోపం, పగ ఇవన్నీ మానేయాలి అంటే నువ్వు దేవుని రాజ్యం చేరాలి, నువ్వు దేవునితో ఆనందంలో ఉండాలి. అందుకొరకు నువ్వు ఇవన్నీ చేయాలి, తప్పదు, తప్పదు. ఇంకా చెప్పాలంటే ఇంకా చెప్పచ్చు, నువ్వు పరిశుద్ధతగా ఉంటే, యథార్థంగా ఉంటే, ఒక నియమంతో రోషం కలిగి ఉంటే, నువ్వు పాస్టరే కాదు, నువ్వు అడుగుపెట్టిన ప్రతి ప్రదేశాన్ని దేవుడు దీవిస్తాడు. నువ్వు ఎవరికైనా ప్రార్థన చేస్తే దేవుడు కార్యం చేస్తాడు. అంటే please try to understand my words. ఒక వ్యక్తి నియమముగా ఖచ్చితంగా యేసు ప్రభులాగా జీవించడానికి ప్రయత్నం చేస్తే, పాపాన్ని విడిచిపెట్టి, నీ వలన ఎంతమందికి బెనిఫిట్ తెలుసా? ముందు నీ ఇంట్లో వాళ్ళందరికీ దీవెన, నువ్వు ఎవరింటికి వెళ్తే వాళ్ళకి దీవెన, నువ్వు ఎవరి గురించి ప్రభువా వాళ్ళని ఆశీర్వదించంటే వాళ్ళకి దీవెన. If you are perfect, నువ్వు మంచిగా ఉంటే. అందుకొరకు ఇన్ని మాటలు నేను మీకు చెప్తున్నాను, అర్థం చేసుకోండి. నువ్వు అంతగా మంచిగా ఉంటే అనేక మందికి దీవెన వచ్చేస్తుంది. అందుకొరకు నేను మంచిగా ఉండాలి ప్రభువా. నేను మంచిగా ఉంటే నా ఇల్లు బాగుపడుద్ది, నా ఊరు బాగుపడుతుంది, ఆఖరికి నేను పరలోకంలో ఉంటాను, నా వలన అనేక మంది ఉంటారు. నేను సినిమాలకో నేను ఏదో పాపానికో బానిస అయిపోతే మొదట నా కుటుంబమే డౌన్ అయిపోద్ది. నేను ఎక్కడికన్నా వెళ్తే వాళ్ళకి మేలు జరగదు, ఆఖరికి నేను కూడా పరలోకం వెళ్ళలేను. ఇన్ని ఈక్వేషన్స్, ఇవన్నీ అర్థం చేసుకో. నీ పరిశుద్ధతకి ఒక ప్రతిఫలం ఉంటుంది, నీ ఉపవాసానికి ఒక ప్రతిఫలం ఉంటుంది, నీ కన్నీళ్ళు ప్రార్థనకి ఒక గొప్ప దీవెన ఉంటుంది. దేవుడి మాటలు దీవించునుగాక. అందరు లేచి నిలబడదాం.